Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 23వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం. ఇంక ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే ఈరోజు స్టాక్ అనేది చాలా అంటే చాలా తగ్గింది. మొత్తం 50,000 బాక్సులు మాత్రమే వచ్చాయి అనంతపురం మార్కెట్కి. ఇంకా ధరలు కూడా ఆ రేంజ్లోనే పెరిగాయి. ఇంకా ధరల విషయానికి వస్తే 100 రూపాయల నుంచి 500 రూపాయల దాకా పడుతుంది market. ₹100 to ₹500 దాకా పడుతుంది 15 కేజీల box అనంతపురం మార్కెట్లో.
Salaar Salaar
Today tomato rate in Anantapuram market 15 kg box ₹100 to ₹500.
Salaar Salaar.
ఇంకా యావరేజ్గా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 రూపాయల దాకా అయితే పడుతుంది. ₹250 to ₹400 దాకా అయితే మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది అనంతపురం మార్కెట్లో. ఇంకా బాగా సూపర్ ఫైన్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఉంటే 400, 450, 500 టాపు.